ఎలా దొంగలాగా చూస్తున్నాడు. దేవుడి దగ్గర పాలు పెట్టాను, పాలు పెడితే ఆ పాలు కోసం వాడు చూడండి ఎలా కూర్చొని పాలు అడుగుతున్నాడు. ఆ పాలు కావాలంట వాడికి.
ఏం లేదు.
చూడండి, వదిలేండి. ఏంటి పాలా? తాగైతే తాగి తాగి. ఆ పాలు కోసం చూడండి వెళ్ళట్లేదు, దీపం వెలుగుతుందని చెప్పి పాలు తాగట్లేదు.
తాగేనా?
ఇప్పుడు వెళ్తున్నాడు. చూడండి ఎలా తాగుతున్నాడా వాడు. దేవుడికి నైవేద్యం పెడతాం కదా, ఆ నైవేద్యం పాలు వాడే తాగుతాడు. దా. ఎంత చిన్న గ్లాస్ తెలుసా? గ్లాస్ చూపి, చాలా చిన్న గ్లాసు అయిపోయింది. తాగేస్తాడు, అస్సలు చుక్క ఉంచడు, మొత్తం తాగేస్తాడు. దేవుడి దగ్గరది నైవేద్యం వాడే. దీపం దేవుడు దండం పెట్టుకోవడం, దీపం అయిన తర్వాత వాడే తాగుతాడు. అలా కూర్చొని
గ్లాస్ చూడు ఎక్కడి నుండి ఎక్కడ తెచ్చాడు.
అయిపోయింది, గ్లాస్ క్లీన్ చేసేసాడు. ఇంకెవరు చూస్తున్నారా అని చూస్తాడు దొంగ చూపులు.